ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని నేను ఎప్పుడూ కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ వీడియోలోని నేను ఒకటి చేశాను, అదేంటో మీరే చూస్తారు కదా, నవ్వుకోకండి. ఇది 2 డేస్ వ్లాగ్ కలిపి పెడుతున్నానండి, ఫ్రైడేది సాటర్డేది కలిపి. మార్నింగ్ ఏంటంటే వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామండి. చాలా రోజులైంది తండ్రి గుడికి వెళ్ళి అనేసి వెళ్ళాము. ఒకేసారి చూసేసరికల్లా ఎన్ని లోటస్లు తెలుసా అండి, మనసు నిండిపోయింది. ఎంత బాగా అనిపించింది తెలుసా అండి. ఈ లోటస్ సీడ్స్ అనేవి వీళ్ళు వేస్తారండి, ఎవ్రీ ఇయర్ వేస్తారు. లాస్ట్ ఇయర్ అయితే వాటర్ లేదని వేయలేదు, ఈ ఇయర్ వేశారండి. ఎంత బాగున్నాయో తెలుసా అండి లోటస్లు అయితే మాత్రం. అంటే ఈ పువ్వులు కలర్ మాత్రం మంచి పింక్ కలర్లో ఉంటాయి కదండి, చాలా అందంగా ఉంటాయండి. మేమైతే అవంతా మంచిగా క్యాప్చర్ చేసుకొని గుడికి అయితే వెళ్తున్నాము. ఆ తర్వాత ఏంటంటే కొబ్బరికాయ అరటిపళ్ళు అవి తీసుకుందాం కదా అని అయితే అక్కడ ఆగాము. ఆ తర్వాత గుడి వెళ్ళేసరికి 9 అయిపోయిందిలేండి. పంతులు గారేమో పూజ అయితే స్టార్ట్ చేసేసారండి. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చక్కగా తండ్రి దర్శనం అయితే చేసుకున్నాం. సటార్తోనైతే నా తల మీద ఒకటి వేసారండి, అంటే పొరపాటున తగిలేసిందిలేండి. అతను అంటున్నారు మీరు వీడియో తీస్తున్నారు కదా అందుకే మీకు గట్టిగా తగిలింది అని అంటున్నారు అనమాట. నవ్వుకున్నాము. ఆ తర్వాత మంచిగా పూజ అంతా అయిపోయిందండి. దేవుడి దర్శనం అయితే చేసుకున్నాం. ఈ గుడిలోనైతే ప్రత్యేకత చెప్పుకోవాలంటే పులిహోర అండి. పంతులు గారు వాళ్ళ మదర్ పులిహోర చేస్తారండి, అద్భుతం అండి, అంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఆవిడ చేతిలో మహిమ ఏంటో మరి తెలియదు, చాలా బాగుంటుందండి పులిహోర. ఆ తర్వాత ఇది నిన్నటి వ్లాగ్ అండి. ఫ్రైడే అయితే ముగ్గు ఈ విధంగా పెట్టుకున్నాను, ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళే తప్పకుండా వెళ్ళి చూడండి. ఆ తర్వాత ఏంటంటే పూజకి అంతా రెడీ చేసేసుకున్నాను. ఫ్రైడే కదా కొంచెం స్పెషల్గా చేసుకుంటాను అనమాట, మంచిగా డెకరేషన్ అది చేసుకొని. మొన్న అలా బయటికి వెళ్తుంటే అక్కడ పువ్వులు ఉన్నాయన్నమాట. ఆ చెట్లు చూసి నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఆవిడ నేను అడగకుండానే మందార మొగ్గలు ఇచ్చారండి. భలే హ్యాపీ ఫీల్ అయిపోయింది తెలుసా అండి. అబ్బా శుక్రవారం పూజకైతే మంచిగా మందార పూలు దొరికాయని చాలా సంతోషపడ్డాను. దాని తర్వాత నేను ఏంటంటే మాల ఒకటి గుచ్చానండి. ఎంత అందంగా ఉన్నారు చూసారండి దేవుడైతే మాత్రం. ఉగాదికైతే దేవుడిని శృంగారించాలండి. అంటే కొంచెం మెస్సీగా అయిపోయిందనమాట. మంచిగా అలంకరించుకున్నాను. దేవుడిని అయితే ఈ విధంగా పూజ చేసేసాను. ఫ్రైడే పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ చేస్తాను. ఆ తర్వాత ఏంటంటే పెసరపప్పు టమాటా అయితే చేస్తున్నానండి. కొంచెం పలచగా చేస్తాను అనమాట, రసంలాగా. ఆ తర్వాత చెప్పాను కదండి ఒక పని చేశానని, అదేంటో మీరే చూసేయండి. ఏంటంటే కొబ్బరి రొట్టె అంటారు కదండి, బెల్లం వేసి అది ట్రై చేశాను. మంచిది కదా హెల్త్కి. మొన్న మినపరుబ్బు వేసాను అనమాట. కొంచెం అట్టే పెట్టి ఉంచి అందులో కొంచెం వరుణోకైతే నానబెట్టాను. అంటే యాక్చువల్గా అయితే మనం మెజర్మెంట్స్తో చేసుకుంటే మంచిగా ఉందును, కానీ అంచనాగా వేస్తాను. అందుకే తెలిస్తే చేయాలి, తెలియకపోతే నోరు మూసుకుని ఊరుకోవాలి అంటారు కదా. అంటే తెలుసు ఎలా చేయాలో ప్రాసెస్ అది, కానీ కరెక్ట్ మెజర్మెంట్స్ పెట్టుకొని చేస్తుంటే సక్సెస్ అవుతుంది. అంటే వరకు అయితే మాత్రం బాగుందండి, కానీ షేప్స్ అయితే మాత్రం దారుణంగా వచ్చాయండి.
టేస్ట్
చూద్దరు కానీ మీరే వీడియోలోని. చెప్పాను కదండి పప్పు చేస్తున్నానని. పప్పు టమాటా అంటే కొంచెం చిక్కగా కాదు, అలాగని పలుచగా కాదు, కొంచెం రసంలా చేస్తానన్నమాట. సాంబార్ పౌడర్, కొత్తిమీర ఇవన్నీ వేసి చాలా బాగుంటుందండి. ముందు ఏంటంటే పప్పు ఉడికించేసాను. ఉడికించేసి ఆ తర్వాత ఏంటంటే మంచిగా వేస్తానండి.
పప్పు అయితే తాలింపు వేసి.
చెప్పాను కదండి రసంలా చేస్తానండి. కొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు మంచిగా వేగిపోయిన తర్వాత పప్పు మనం వేసేసుకోవడమేనండి. కొంచెం చింతపండు రసం కూడా వేయాలి. అది మంచిగా మరుగుతుంది కదండి. ఆ టైంలో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని కొంచెం సాంబార్ పౌడర్, తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం అంటే పులుసులా చేశాను అనమాట. అది వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి ఈ బాండిలోనే ముల్లంకాడ కర్రీ అనేది చేసేస్తున్నాను. ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అంతా మంచిగా వేగిపోయిన తర్వాత ములంకాడలు వేసుకొని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి సిమ్లో పెట్టి మగ్గించుకుంటే ములంకాడ కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. అంటే ఏంటంటే ఈ ములంకాడలు ఒక ఆవి తీసుకొస్తుందండి, చాలా బాగుంటాయండి. మరి సొంతగా వాళ్ళు పండించారో ఏంటో కానీ ఎప్పుడు వచ్చినా తీసుకుంటామండి ఖచ్చితంగా మా అపార్ట్మెంట్ వాళ్ళందరమును. అంటే మంచి టేస్ట్ ఉంటుందండి. నార్మల్ మనం రెగ్యులర్గా తీసుకుంటాం కదా, ఆ టేస్ట్ కన్నా కొంచెం టేస్ట్ అయితే డిఫరెంట్గా వస్తుందండి, బాగుంటుంది. సో అందుకని ఆవిడ తీసుకొస్తే మరి తప్పకుండా తీసుకుంటాం ములంకాళ్ళు మేమైతే. ఇంకో పక్క ఏంటంటే స్టవ్ మెస్సీ అయిపోతుంది, ఇంకో పక్క క్లీన్ చేసేస్తున్నాను. అంటే నేను రోజు కుకింగ్ చేస్తూ అలా మధ్య మధ్యలో క్లీన్ చేస్తూ ఉంటాను. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసి నీట్గా అన్నీ అరేంజ్ చేసేసుకుంటాను. ఆ తర్వాత ఏంటంటే కొంచెం వాటర్ వేస్తాను, ములంకాడలు వేసి ఆ తర్వాత వాటర్ వేసి సిమ్లో పెట్టేసి మగ్గించుకుంటే కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ములంకాడ కర్రీ కుక్ అవుతుంటే, అది బాయిల్ అవుతుంటే మంచి అరోమా వస్తుందండి, చాలా బాగుంటుందండి. ఎవరు వండినా ఈ ములంకాడ కర్రీ అనేది తెలిసిపోతుందండి, బయటకి స్మెల్ అనేది మంచిగా వస్తుంది అనమాట. చాలామందికి ఈ కర్రీ కూడా ఇష్టం అనమాట, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇందులో వంకాయ కూడా వేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. ప్రస్తుతానికైతే నేను ములంకాడ కర్రీ చేస్తున్నాను. ఆ తర్వాత ఏంటంటే సిమ్లో పెట్టేసి అనుకోండి, ఆటోమేటిక్గా అది సిమ్లో పెట్టేసాం అనుకోండి అలా మగ్గిపోతుంది. ఇంకో పక్క చెప్పాను కదండి ఒక ప్రయోగం చేశానండి. అదేంటంటే బెల్లం ముందుగా దంచేసుకున్నాను. ఆ తర్వాత మినపరుబ్బు అట్టే పెట్టి ఉంచాను. కొంచెం వరినూక అన్నది నానబెట్టి పక్కన ఉంచాను. ఆ తర్వాత కొంచెం కొబ్బరి అనేది కూరలా చేసేసుకుంటున్నాను. బ్లెండింగ్ అంటే బ్లెండర్ ఉంటుంది కదండి, బ్లెండ్ చేసేసాను మంచిగా కూరలా చేసేసుకొని. అంటే ప్రాసెస్ అయితే తెలుసు కానీ కొంచెం కరెక్ట్ మెజర్మెంట్స్తో చేసుంటే చాలా బాగుద్దునండి. కానీ మంచి రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత హెల్దీ కూడానండి, ఎందుకంటే బెల్లం, కొబ్బరి, మినపరుబ్బు చాలా మంచిది కదండి. మనం రెగ్యులర్గా రొట్టె చేసుకుంటాం కదా మినపరొట్టి, అదేవిధంగా ఇది కొబ్బరి రొట్టె అనమాట. ఆ కొబ్బరి మిక్సీ చేస్తున్నప్పుడే మనం కొంచెం ఇలాచీ కూడా వేసుకోవాలి, ఒక రెండు ఎన్నో. అది బ్లెండ్ చేస్తాం అనుకోండి మంచి అరోమా వస్తుంది అనమాట.
ఆ తర్వాత ముందుగా ఏం చేశానంటే ఒక బాండి తీసుకొని అందులో కొబ్బరి కూరు, బెల్లము, మినపరుబ్బు, తర్వాత వరినూక అన్నీ మంచిగా కలిపేసుకొని ఒక్క పావు గంట అలా పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా ఫర్మెంట్ అవుతుంది అనమాట. ఎక్కువ ఫర్మెంట్ అవ్వకూడదు, కొంచెం ఫర్మెంట్ అయిన తర్వాత అది మంచిగా కలిపేసుకుంటాం. కలిపేసుకొని చిన్న ఉప్పు వేయాలి, చిటికెడు వేయాలన్నమాట. వేసుకొని రొట్టెలు కాల్చుకుంటే చాలా మంచి, అంటే అది మనకి స్టవ్ మీద వేగుతున్నప్పుడే మంచి అరోమా వస్తుంది. యాక్చువల్గా ఏంటంటే దీనికి మందపాటిది, అంటే కొంచెం అడుగు వెడల్పుగా ఉన్నది తీసుకుంటే బాండి అనేది మనకి ఆ రొట్టి పైన ఉంటుంది కదండి లేయరు, చాలా దలసరిగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది పాతకాలపు వంట అండి, మన అమ్మమ్మలు నానమ్మలు చేసే వంట అండి. చాలా టేస్టీగా ఉంటుందండి మంచిగా. అంటే మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకోలేదు సార్, కరెక్ట్గా తీసుకొని చేస్తే మాత్రం ఖచ్చితంగా సూపర్ టేస్టీగా మంచిగా ఉంటుందండి. ఇప్పుడు కూడా టేస్ట్ అయితే బాగుంది, కానీ షేప్స్ అయితే కొంచెం తేడాగా వచ్చాయి. మీరే చూడండి.
అంటే వీడియోలోని.
స్టీల్ కళాయిలో వేసానండి, చూసారా అట్టు పిట్ అయింది. అంటే ఫస్ట్ అయితే ఫ్లాప్ అయిపోయింది, అందుకే ఇంకా మరి కష్టం ఇలాగ అవ్వదనేసి ప్యాన్ మీద వేసేసుకున్నానండి. ఇది కొంచెం దలసరిగానే ఉంటుంది ప్యాన్ అనేది, కానీ ఎందువల్ల ఏంటో మెజర్మెంట్ ప్రాపర్గా లేదో ఏమో మరి. చూసారు ఈ విధంగా అయితే వచ్చిందండి. టేస్ట్ అయితే మాత్రం వేడి వేడి తింటే భలే ఉందండి. ఈసారి కరెక్ట్ మెజర్మెంట్స్తో చేసి మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉందండి. బెల్లం కరెక్ట్గా సరిపోయింది, కొబ్బరి కరెక్ట్గా సరిపోయింది, ఈ వరినూక అనేది తేడా కొట్టిందండి. ఆ తర్వాత ఈవినింగ్, ఇది థర్స్డే ఈవినింగ్ బాబా గుడికి అయితే వెళ్ళామన్నమాట. సడన్గా అనుకోకుండా వెళ్ళాము. తండ్రిని దర్శించుకుందాం కదా అన్నట్టుగా వెళ్ళామన్నమాట నేను హస్బెండ్. అప్పటికే 7:15 అలాగ అయిపోయింది. హారతి అన్నీ అయిపోయింది, పల్లకి సేవ అన్నీ కూడా అయిపోయాయి అనమాట. దర్శించుకొని వచ్చేద్దాం కదా అన్నట్టుగా వెళ్ళామన్నమాట. ఏదో ప్రశాంతంగా అనిపిస్తుందండి గుడికి వెళ్ళి కూర్చుంటే మాత్రం, దర్శనం చేసుకొని బాబా తండ్రిని చూస్తూ అలా గుళ్ళో కూర్చున్నాం అనుకోండి, చాలా ప్రశాంతత ఉంటుంది అండి. ఆ తర్వాత రిటర్న్ ఇంటికి వచ్చేసిన తర్వాత కొంచెం మినపరుబ్బు అనేది అట్టే పెట్టి ఉంచాను అనమాట. అంటే నెక్స్ట్ డే చేసుకుందాం కదా అని. తర్వాత ఏంటంటే పెసర అట్టుకి పెసలైతే నానబెట్టానండి. ఆ నానబెట్టి కొంచెం ఏంటంటే ఇలా చేశానండి. ఎంత బాగున్నాయో తెలుసా అండి, చేస్తుండగానే తినేసాము, చాలా టేస్టీగా వచ్చాయన్నమాట. అంటే కొంచెం గట్టిగా, అంటే మన గారెలకి చేసుకుంటాం కదా అలా అయితే మిక్సీ చేశాను. పెసలు నానబెట్టుకొని అందులో ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని మంచిగా మిక్సీ చేసానండి. చేసి కొంచెం ఉల్లి తరుగు వేసుకొని చిన్న జౌట్లు అంటారు కదండి, అలా వేసాను అనమాట. ఎంత బాగున్నాయో తెలుసండి. గోల్డెన్ కలర్లోకి వచ్చేసరికల్లా ఫ్రై చేసుకొని సిమ్లో పెట్టి అలా తీసుకుంటే ఎంత బాగున్నాయో తెలుసా అండి. యాక్చువల్గా పెసరట్టు చేద్దాం, పెసరట్టు ఉప్మా పల్లీ చట్నీ అనుకున్నాను, కానీ ఎందుకో ఎక్కువ నానబెట్టేశాను ఓవర్ఫ్లోలోని. అందువల్ల ఏం చేశానంటే ఇది పక్కకు పెట్టుకున్నాను. ఎంత బాగున్నాయో తెలుసా అండి ఇలా చేసుకుంటే. ఈసారి పెసరట్టు కన్నా ఇదే బెటర్ అన్నట్టుగా అనిపించింది అనమాట. చేస్తుంటే హస్బెండ్ వచ్చారు, నవ్వుతున్నారనమాట, కొత్త కొత్త ప్రయోగాలన్నీ చేస్తున్నావా అని.
ఆ తర్వాత నేను అదే నవ్వుకుంటున్నాను. అంటే కొంచెం టేస్టీగా ఉంటుంది కదా, రెగ్యులర్గా తినే ఫుడ్ కన్నా ఇలా చేస్తే బాగుంటుంది కదా అనేసి ఒక్కొక్క అప్పుడప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేస్తానన్నమాట. యాక్చువల్గా నాకు ఏ వంటలు రావండి, మ్యారేజ్ అయిన తర్వాత అన్ని వంటలు నేర్చుకున్నాను. తర్వాత పెసరట్టు అయితే వేసేస్తున్నాను. తర్వాత ఇంకో పక్క ఉప్మా చేసేస్తున్నాను, పల్లి చట్నీ కూడా చేస్తాను. పెసరట్టుకి ఉప్మా కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి. పల్లి చట్నీ అయినా బాగుంటుంది, అల్లం చట్నీ అయినా బాగుంటుంది. ఇవాళ పల్లి చట్నీ చేస్తున్నాను. తర్వాత ఏంటంటే పెసరట్టు ఉప్మాలోకి ఉప్మా అనేది చాలా పలచగా ఉంటేనే బాగుంటుంది. నేనైతే పలచగానే చేస్తానండి. ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి బ్లాగ్తో మేము ముందుంటాను. నా ఛానల్ కొత్తగా వచ్చేసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తే. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఇంకో మంచి బ్లాగ్తో మేము ముందుంటాను. Bye friends, thank you for watching. Take care, see in the next vlog.